Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు 67 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళలకు పెద్దపీట వేస్తూ ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణాన్ని ప్రభుత్వం ఏర్పడిన కొద్ది గంటల్లోనే అమలు పరిచిన ఘనత కాంగ్రెస్ పార్టీదని, మహిళలు ఆర్థికంగా బలపడాలని వడ్డీలేని రుణాలను అందజేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ నరేష్, మండల అధ్యక్షులు పిరినాకే నవీన్, టౌన్ అధ్యక్షులు శివసైదులు, మండల మైనార్టీ అధ్యక్షులు రహీం పాషా, మణుగూరు శివాలయం చైర్మన్ కూచిపూడి బాబు, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చెక్కు పట్టుకొని కూర్చోండి మళ్ళీ.
బాణాల రాజలక్ష్మి.
Okay sir.
బాణాల రాజలక్ష్మి. బాణాల రాజలక్ష్మి రాలేదా?
సెల్లెతోటి ఎందుకు తీస్తాను?
బాణాల రాజలక్ష్మి.
Okay sir. ఇక్కడ చూడమ్మా.
జంగం పాపమ్మ.
Okay sir.
Okay sir.
Okay sir.
Purna.
Okay sir.
ఎక్కడి సువర్ణ?
Okay sir.
Macherla Tulasi.
ఇటు చూడండి.
Gollapalli Krishnaveni.
Okay sir. Okay sir.
Dhanalakshmi.
Okay sir.
Okay sir.
Godugu Rama.
అమ్మ, ఇటు చూడండి.
Godugu Rama.
Okay sir.
Okay sir.
Rajesh. Bhimaraju Lalitha.
Okay sir.
Gourisetti Ramadevi. Gourisetti Ramadevi.
Okay sir.
Okay sir.
Ganta Nagamani. Ganta Nagamani. Sheikh Nasreen Kausar.
Okay sir.
Okay sir. ఒకసారి ఇక్కడ చూడండి.
ఇటు చూడండి.
Okay sir. Okay sir.
Gorre Kanthamma.
Okay sir. ఇటు చూడమ్మా. Okay sir.
Kasiporu Narasamma.
Okay sir.
Okay sir.
Rupalli Saritha.
Okay sir.
Okay sir.
Andira Susheela.
Bandla Ramana,
Okay sir. Okay sir.
Adapa Narasa,
Okay sir.
Konda Nagamani,
Okay sir. Okay sir.
Gangisetti Vijay Kumar, Elisetti Eswaramma,
Okay sir. Okay sir.
Pasupuleti Koteswara,
ఆగండి, ఆగండి, ఆగండి అమ్మ.
Farida Sheikh,
Okay sir. Okay sir.
Shyamala వచ్చారా?
Okay sir. Okay sir.
నాయకత్వం, పాయ వెంకటేశ్వర గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పాయ వెంకటేశ్వర గారి నాయకత్వం.
దాదాపు 67 మందికి ఈ రోజున చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తా ఉన్నాం. చెప్పగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన ఎంఆర్ఓ నరేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన మణుగూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం చైర్మన్ గారు కూచిపూడి వెంకటేశ్వర గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీరినాకి నవీన్ శివశైలేంద్ర గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన రాష్ట్రంలో పేదల సంక్షేమం, పేదల అభివృద్ధి ధ్యేయంగా మన ప్రభుత్వం అన్ని వర్గాలు అందించాలి, వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలు తొలగించాలి, ఆర్థికంగా అట్టడుగున ఉన్నటువంటి అన్ని కుటుంబాలని ఆర్థికంగా నిలబెట్టాలి అని చెప్పేసి ఈ 21, 22 ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం, మీరెన్నుకున్న ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు, మనందరికీ తెలుసు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు ఇంత తక్కువ సమయంలో పేదవాళ్ళకు అందించినటువంటి ప్రభుత్వం ఏది లేదు గతంలో. ఎందుకంటున్నానంటే ఇవాళ ఒక్కొక్క కుటుంబానికి మన ప్రభుత్వం అందించే పథకాలు 4 నుంచి 6, 7, 8 అందుతా ఉన్నాయి సంక్షేమ పథకాలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు ఇవాళ పేదవాళ్ళు. అటువంటి సంక్షేమ రాజ్యాన్ని మరి ఇవాళ ప్రజాప్రభుత్వంలో పేదలకు మంచి పాలన అందిస్తూ, పథకాలు ప్రవేశపెడుతూ, మీ అభ్యున్నతి, మీ కుటుంబాల్లో ఎలుగులు నింపాలని, మీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు పరిష్కరించాలని మన ప్రభుత్వం మరి ముందడుగేస్తున్న సందర్భంలో ఈ రోజున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మణుగూరు మండలంలో పేదవాళ్ళు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఎవరికి వస్తాయి? మధ్యతరగతి కుటుంబాలు, రెక్కల మీద బతికే అట్టడుగున్నటువంటి పేద కుటుంబాలు ఆడబిడ్డ పెళ్లి చేస్తే వాళ్ళకి ఇచ్చే పథకం ఇది. మరి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మణుగూరు మండలంలో మున్సిపాలిటీ మన మణుగూరు మండలం మున్సిపాలిటీ కలిపి ఈ రోజు వరకు మన మండలంలో ఈ రోజు ఇస్తున్న 67 కలిపి 334 కుటుంబాలకు పేదింటి ఆడపడుచులకు పెళ్లి చేస్తే 334 కుటుంబాలకు మనం ఈ మండలంలో అందించినటువంటి చెక్కుల రూపంలో అందించినటువంటి మొత్తం అమౌంట్ 3,34,38,744 రూపాయలు. ఇది మామూలు చేస్తున్నందుకు మీ తరఫున నా తరఫున మన ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇవాళ చూసినప్పుడు మన